సర్వలోకములో ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు. ఈరోజు ప్రార్ధనలోని ప్రభావం అనేటటువంటి బుక్కులోని విషయాలను మీకు తెలియజేయాలని దేవుడు నన్ను ప్రేరేపించగా ఆ విషయమై మీ ముందుకు రావడానికి కృప చూపించినటువంటి ఆ దేవాది దేవునికి స్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. అలాగే మొట్టమొదటిగా ఈ ప్రార్ధనలోని ప్రభావం అనేటటువంటి బుక్కును రచించిన రచయిత ఏఎం బౌన్స్కర్. ఈయన ఎంతో గొప్ప దైవ సేవకులు. ఎందుకంటే ఈ ప్రార్ధనలోని ప్రభావం అనే బుక్ నా జీవితాన్ని ఎంతగానో మార్చింది. ప్రార్థన ఎంతగా అవసరమో నాకు తెలియజేసింది. ఈ ప్రార్థన ద్వారా మనం భూలోకం నుండే దేవునితో డైరెక్ట్గా మాట్లాడడానికి ఎంత అవకాశం ఉందో తెలియజేయడానికి నాకు ఈ బుక్ ఎంతగానో ఉపయోగపడింది. మనం ఈ లోకంలో ఎంత మందితో మాట్లాడినప్పటికీ దేవునితో కలుసుకొని మాట్లాడినటువంటి ఆ సందర్భం అత్యంత విలువైనది, అది వర్ణింపలేనిది. కాబట్టి ఈ బుక్కును నేను ఇప్పుడు మీకు పరిచయం చేస్తూ ఉండగా మీరు వింటారని ఆ దేవాది దేవుని నామమున అడుగుచున్నాను. మొదటిగా అధ్యాయం ఒకటి, ప్రార్థనా పరులు కావాలి. క్రైస్తవ సంఘ విస్తరణ కోసం, సువార్త సమర్థవంతంగా వ్యాప్తి చెందడం కోసం, కొత్త పద్ధతులు, ప్రణాళికలు, కొత్త సంస్థలు రచించడం కోసం, స్థాపించడం కోసం మనం అస్తమానం హైరాణ కాకపోయినా తహతహలాడుతుంటాము. నేటి ధోరణిలో మనం మనిషిని విస్మరిస్తున్నాము. సంస్థలో మనిషి పాత్రకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. దేవుని ప్రణాళికలో మరి దేనికన్నా కూడా మనిషికి ప్రాధాన్యత ఉంది. మనుషులే దేవుని పద్ధతి. సంఘమేమో మరింత మెరుగైన పద్ధతుల కోసం చూస్తున్నది. దేవుడైతే మరింత మెరుగైన మనుషుల కోసం చూస్తున్నాడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం ఆరో వచనం. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను అని చెప్పబడింది. క్రీస్తుకై మార్గము సిద్ధపరిచిన దేవుని వ్యవహార శైలి ఆ ఒక్క మనిషి యోహానుతో ముడిపడి ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. లోక రక్షణ ఉయ్యాలలో పవలించిన ఆ కుమారుడి పైనే ఆధారపడి ఉంది. సువార్తను లోకంలో స్థాపించిన వ్యక్తుల వ్యక్తిగత లక్షణాలను తలుచుకొని పౌలు వారు సాధించిన విజయానికి కారణం చెప్పగలిగాడు. సువార్త యొక్క మహిమ, సమర్థత దాన్ని ప్రకటించిన మనుషుల మీదనే ఆధారపడి ఉంది. దేవుడు తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. రెండవ దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం అని ప్రకటించినప్పుడు మనుషుల అవసరతను, లోకానికి తన ప్రభావాన్ని ప్రసరింపజేయడంలో వారిపై తానెలా ఆధారపడింది ప్రకటించాడు. ఈ కాలం నాటి కార్యాచరణలు ఈ అత్యవసర సత్యాన్ని విస్మరిస్తున్నాయి. సూర్యుణ్ణి దాని కక్ష నుండి విడగొట్టడం ఎంత విపత్కరమో ఈ సత్యాన్ని విస్మరించడం కూడా దేవుని పనికి అంతే విపత్కరం. అలా జరిగితే అంతా చీకటే, అయోమయమే, మరణమే. పరిశుద్ధాత్ముడు వాడుకోగలిగిన మనుషులు. అందులో మొదటిది, సంఘానికి నేడు కావలసినది ఏమిటంటే మరింత కార్యాచరణ లేక మరింత నూతనమైన మెరుగైన సంస్థలు, మరిన్ని సరికొత్త పద్ధతులు కాదు. పరిశుద్ధాత్ముడు వాడుకొనదగిన ప్రార్థనా పరులు, ప్రార్థనలో ధీశాలురు. పరిశుద్ధాత్ముడు పద్ధతుల ద్వారా పనిచేయడు, మనుషుల ద్వారా పనిచేస్తాడు. కార్యాచరణ ద్వారా కాదు, మనుషుల ద్వారా ఆయన వ్రాస్తాడు. ఆయన ప్రణాళికను అభిషేకించడు, మనుషులను ప్రా మనుషులను ప్రార్థించే మనుషులను అభిషేకిస్తాడు. వివిధ దేశాలలో జరిగిన విప్లవాలకు సిద్ధాంతకర్తలు, చరిత్రకారులు, ప్రజాస్వామిక రాజకీయవేత్తలు అనేక కారణాలు చెప్తారు. కానీ ఒక వ్యక్తిలో వ్యక్తిత్వ విప్లవం మూలముగానే జాతీయ విప్లవాలు వచ్చాయని ఒక చరిత్రకారుడు అభిప్రాయపడ్డాడు. క్రీస్తు సువార్తకు ఈ సత్యం ఎంతగానో వర్తిస్తుంది. క్రీస్తు అనుచరుల వ్యక్తిత్వం, ప్రవర్తనలే లోకాన్ని క్రీస్తు చెంతకు తేగలవు, జాతులను, వ్యక్తులను రూపాంతరం చెందించగలవు. సువార్త ప్రచారకుల విషయంలో ఇది ఎవరూ కాదనరాని సత్యం. సువార్త లక్షణం, దాని గతి సువార్త ప్రచారకుని చేతిలో ఉన్నాయి. దేవుడు మానవునికి ఇచ్చిన సందేశాన్ని నిలిపి ఉంచాలన్నా పాడు చేయాలన్నా అతని పనే. దైవ సంబంధమైన నూనె ప్రవహించే బంగారు నాళం అతడే. ఆ నాళం బంగారంతో చేసినదేగాక తెరుచుకున్నదై లోపాలు లేనిదై ఉండాలి. అప్పుడే నూనె నిరాటంకంగా వ్యర్థమైపోకుండా ప్రవహిస్తుంది. మనిషిని దేవుడే చేయాలి. అందులో రెండవది, మనిషి సువార్తికునిగా రూపుదిద్దుకుంటాడు. మనిషిని దేవుడే రూపకల్పన చేస్తాడు. చెప్పాలంటే సందేశం కన్నా సందేశకుడే ప్రధానం. ప్రసంగికుడు ప్రసంగం కన్నా ప్రధానం. ప్రసంగికుడే ప్రసంగానికి రూపునిస్తాడు. జీవప్రదమైన తల్లి చనుబాలు ఆ తల్లి జీవమే. అదేవిధంగా బోధకుడు చెప్పేదంతా ఆ బోధకుడు ఎలాంటివాడో దాన్ని బట్టి ఉంటుంది. నిధి మట్టి కుండలో ఉంది. గిన్నెను బట్టి వంటకం రుచి ఉంటుంది. ఆ మనిషి మనిషిలోనిదంతా ఆ ప్రసంగం వెనుక ఉంటుంది. ప్రసంగం అంటే ఒక గంట ప్రదర్శన కాదు, అది ఆ మనిషి జీవిత ప్రవాహం. ప్రసంగం తయారు కావడానికి ఇరవై ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే మనిషి తయారు కావడానికి ఇరవై ఏళ్ళు పడుతుంది. నిజమైన ప్రసంగం ఆ జీవితం యొక్క మచ్చుతునక.
మనిషి ఎదుగుతాడు గనుక సువార్త ఎదుగుతుంది. మనిషి శక్తివంతంగా మాట్లాడితే సువార్త శక్తివంతంగా వినిపిస్తుంది. ఆ మనిషి పవిత్రుడైతే అతడు ప్రకటించే సువార్త పవిత్రంగా ఉంటుంది. మనిషిపై దైవ ప్రోక్షణ ఉంటే అతని సువార్తపై దైవ ప్రోక్షణ ఉంటుంది. పౌలు నా సువార్త అన్నాడంటే తనలోని చాదస్తాల మూలంగా దాన్ని తక్కువ చేయడం కాదు, లేక తన స్వార్థంతో దాన్ని దారి మళ్లించి స్వంతం చేసుకోవడం కాదు. ఆ సువార్త పౌలు అనే ఆ మనిషి హృదయములో ప్రాణ రక్తంలో నిండిపోయింది. పౌలు అనే తన గుణ లక్షణాలు ఆ సువార్తకు ఆసరాగా నిలిచాయి. తన అగ్నిలా మండే ఆత్మబలం మూలంగా, ఆత్మ తీవ్రత మూలంగా సువార్త కూడా అగ్నిలా మండింది. పౌలు ప్రసంగాలు ఏమిటి, ఎక్కడనున్నాయి? అతని ఊహా సముద్రంపై తేలియాడే శకలాలు, అస్థి పంజరాలు. కానీ పౌలు తన ప్రసంగాల కన్నా తానే గొప్పవాడు. అతడు జీవము నిండినవాడు, సంపూర్ణత గలవాడు, సంఘాన్ని తన చేతిలో నిలబెట్టగలిగే సత్తా ధీమా గలవాడు. బోధ కేవలం స్వంతమే. స్వరం నిశ్శబ్దమైతే మూగబోతుంది. వాక్యం మరిచిపోతారు. ప్రసంగం జ్ఞాపకం ఇసుక పొరల్లో ఇంకిపోతుంది. కానీ ప్రసంగికుడు జీవించే ఉంటాడు. ప్రసంగం తన జీవ జీవాన్నిచ్చే శక్తిని ప్రసంగికుని స్థాయికి మించి ఇవ్వలేదు. మృతులు మృత ప్రసంగాలు చేస్తారు. మృత ప్రసంగాలు మరణింపజేస్తాయి. ప్రసంగికుని ఆధ్యాత్మిక లక్షణాలపైనే అంత ఆధారపడి ఉంటుంది. యూదా మతములో ప్రధాన యాజకుని తలపాగాపై బంగారు రేకు మీద యెహోవాకు పరిశుద్ధుడు అని రాసి ఉంటుంది. అలానే క్రీస్తు పరిచర్యలో పరిచర్యలో ప్రతి ప్రసంగికుడు ఇదే పరిశుద్ధత నినాదం ద్వారా మలచబడాలి, దాని ప్రభావం కింద ఉండాలి. యూదా యాజకత్వపు పరిశుద్ధత స్థాయి కంటే తక్కువ స్థాయిలో క్రైస్తవ పరిచర్య ఉండడం ఎంత సిగ్గుచేటు. జోనాథాన్ ఎడ్వర్డ్స్ ఇలా ఇలా అన్నారు, నేను ఇనుమడింపబడిన నిబద్ధతతో మరింత పరిశుద్ధత వైపు, క్రీస్తు పోలిక వైపు సాగిపోయాను. నేను ఆశించే పరలోకం పరిశుద్ధ పరలోకం. క్రీస్తు సువార్త జనరంజక కెరటాలపై ముందుకు సాగదు. దానికంటూ తన దైవ స్వయశక్తి లేదు. దాన్ని చేపట్టిన మనిషి ముందుకు పోతూ ఉంటే సువార్త కూడా పురోగమిస్తుంది. సువార్తికుడే రూపుదాల్చిన సువార్త, సువార్తలోని దైవ సంబంధమైన విలక్షణ లక్షణాలు అతనిలో మూర్తీభవించాలి. సువార్తికునిలో కనిపించే బలవంత పెట్టే ప్రేమ, ముందుకు తన్నుకు వచ్చే ఉన్మాద భరితమైన ఆక్రమించుకొని శాసించే, తన స్వార్థాన్ని విస్మరించేలా చేసే శక్తిగా కనిపించాలి. తనను ఉపేక్షించుకునే ప్రభావం అతని వ్యక్తిత్వం, అతని హృదయం, రక్తం, ఎముకలు అయి ఉండాలి. మనుష్యుల మధ్య మనిషిగా వినయాన్ని వస్త్రంగా ధరించుకొని సాధుజీవిగా సర్పం వలె వివేకముగా, పావురం వలె హానిరహితంగా సేవాధర్మంలో రాజఠీవిని ధరించి ఉన్నతమైన స్వేచ్ఛాపూరిత హృందాతనంతో అదే సమయంలో బాలునిలో ఉండే సరళత, మాధుర్యం ఉట్టిపడుతూ ఉండాలి. ప్రసంగికుడు పరిపూర్ణమైన స్వయో స్వయోపేక్ష గల విశ్వాసంతో తనను దహించి వేసే తీవ్రతతో మనుషుల రక్షణ కార్యాచరణలో నిమగ్నం కావాలి. హృదయపూర్వకంగా ధీరత్వంతో కరుణామయులై నిర్భయులై మరణానికైనా వెరువక ముందుకు సాగే మనుషులు దేవునిపై ఒక తరాన్ని రూపకల్పన చేయాలి. పిరికితనంగా కాలం గడుపుతూ, చోటు వెదుకుతూ, మనుషులను సంతోషపెడుతూ, మనుషులకు భయపడుతూ దేవునిపై ఆయన వాక్కుపై బలహీనమైన పట్టుగలిగిన విశ్వాసముతో ఉంటే దేవునికై సంఘాన్ని నిలబెట్టలేరు, లోకాన్ని పట్టుకోలేరు. ఒక బోధకుడు సునిశితంగా బలంగా తనకే బోధించుకోవాలి. తన సంక్లిష్టమైన, సున్నితమైన, భారభరితమైన, ఖచ్చితమైన పని తనలోనే జరిగించుకోవాలి. క్రీస్తు చేసిన పనులన్నిటిలోకి ఘనమైనది, కష్టమైనది, శాశ్వతమైనది ఆ పన్నెండు మంది శిష్యులకు శిక్షణనివ్వడమే. ప్రసంగికులు ప్రసంగాలు తయారు చేసేవారు కాదు, మనుష్యులను తయారు చేసేవారు, పరిశుద్ధులను తయారు చేసేవారు కాదు. తనను నిజమైన మనిషిగా, పరిశుద్ధునిగా తీర్చిదిద్దుకున్నవాడే ఈ పనికి శిక్షణ పొందినవాడు. దేవునికి కావాల్సింది గొప్ప సామర్థ్యాలు, గొప్ప పాండిత్యం, గొప్ప ఉపన్యాసకులు కాదు. పరిశుద్ధతలో, విశ్వాసములో, ప్రేమలో, విశ్వాసతలో గొప్పవారు ఆయనకు కావాలి. ప్రసంగ వేదికపై పవిత్ర ప్రసంగాలు బోధించేవారు, వేదిక దిగాక పవిత్ర జీవనం గలవారు ఆయనకు కావాలి. వీరు దేవునికై ఒక తరాన్ని తీర్చిదిద్దుతారు. ఆది క్రైస్తవులు ఈ విధానంలోనే రూపొందారు. వారు స్థిరులు, పరలోక నమూనాలో రూపొందిన బోధకులు, ధీరులు, ఉన్నతులు, సైనికుల వంటి వారు, పవిత్రులు. వారికి బోధించటం అంటే తనను ఉపేక్షించుకోవడం, తనను సిలువ వేసుకోవడం, గంభీరం, ఒళ్ళు దాచుకోక పనిచేయడం, ప్రాణత్యాగానికైనా వెరుగని వైఖరి. తమ తరంపై ఒక ముద్ర వేసేలా వారు పూనుకున్నారు. దేవునికై జన్మించే తరాన్ని గర్భం దాల్చి కన్నారు. బోధించే వ్యక్తి ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థనే బోధకుని అత్యంత శక్తివంతమైన ఆయుధం. అదొక సర్వశక్తి గల ప్రభావం, అందరికీ జీవమిచ్చే జ్యోతి. గదిలో రూపొందిన వారు అందులో మూడవది. నిజమైన ప్రసంగం గదిలో రూపొందుతుంది. దేవుని మనిషి గదిలో తయారవుతాడు. అతని జీవితం, అతని ప్రగాఢమైన తలంపులు దేవునితో రహస్య సహవాసములో రూపొందుతాయి. భారభరితమైన కన్నీటి ప్రార్థనలో, ఆత్మలో వినిపించే మూలుగులో, దేవునితో ఏకాంతములో ఇది జరుగుతుంది. ప్రార్థనే మనిషిని తీర్చిదిద్దుతుంది. ప్రార్థనే ప్రసంగికుణ్ణి సంఘ కాపరినిగా రూపొందిస్తుంది. ఈ రోజులో ఈ రోజుల్లో ప్రసంగ వేదికలు ప్రార్థన విషయంలో బలహీనముగా ఉంటున్నాయి. పాండిత్యం వల్ల కలిగిన గర్వం ప్రార్థనలోని దీనత్వానికి వ్యతిరేకం. ప్రసంగ వేదిక విషయంలో ప్రార్థన ఒక ఆనవాయితీ అయిపోయింది.
అదొక మొక్కుబడిలాగా అయిపోయింది. పౌలు జీవితం పరిచర్యలో వలె ప్రసంగ వేదిక వెనుక ఉండే శక్తిగా ఉండడం లేదు. తన బ్రతుకులో, పరిచర్యలో ప్రార్థనను ఒక శక్తివంతమైన అంశంగా చేసుకుని ప్రసంగికుడు ప్రపంచానికి దేవుణ్ణి చూపెట్టడంలో బలహీనుడు. ఆమేన్. మొదటి అధ్యాయం ముగించబడింది.